అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగనున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తోంది. ఈ క్రమంలో నాచారంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. వేడుకకు త్రిదండి చినజీయర్ స్వామి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సీతారాముల కళ్యాణోత్సవాన్ని తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. స్వామివారిని దర్శించుకుని పులకించిపోయారు. రాముడు కేవలం భారతదేశానికే కాదు ప్రపంచానికే రాజని చెప్పారు చినజీయర్ స్వామి. సుమారు ఐదు వందల ఏళ్ల తర్వాత రాముడు తన జన్మస్థలానికి చేరుకుంటున్న క్షణం దేశ చరిత్రలోనే అద్భుతమన్నారు. దేశం మొత్తం రామనామస్మరణతో మారుమోగుతున్న వేళ రాముడు అయోధ్యకి తిరిగి వస్తున్నాడన్నారు.
సుమారు ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఏర్పరిచినటువంటి ఒక మచ్చని తొలగించుకొని రాముడు మళ్ళీ తన స్థానానికి రావాలి అని డిసైడ్ చేసుకున్నటువంటి ఏడాది. రాముడి యొక్క నగరం నిజానికి అయోధ్య, కానీ ఆయన యొక్క నిత్య నివాసం, నిజమైన నివాసం మనందరి గుండెలు. ఈ గుండెల్లో ఆయన నిత్య నివాసం చేసుకుంటూ ఇంతకాలం గడిపాడు. ఇప్పుడు తన స్థానాన్ని పదిలం చేసుకోవడానికి ఈ ఏడాదిని డిసైడ్ చేసుకున్నాడు ఆయన. ఆ ఉత్సవాలు జరుగుతాయి త్వరలో. మిమ్మల్ని అందరినీ మళ్ళీ మేము అక్కడ చూస్తాం. అందరం కలిసి మళ్ళీ ఆ సమతా ప్రవాహంలో ఓలలాడే ఉద్యమాన్ని చేద్దాం. మీ అందరికీ అనేక అనేక మంగళ శాసనాలు. జై శ్రీమన్నారాయణ.
సీతారాముల కళ్యాణం నిర్వహించడం ద్వారా తమ జన్మ చరితార్థమైందన్నారు డిపిఎస్ చైర్మన్ కొమరయ్య. ఈ సందర్భంగా ఐదు లక్షల ఇళ్లకు శ్రీరాముడి చిత్రపటాన్ని పంపిణీ చేస్తున్నామని చెప్పారు.
ఆయన స్వామి గారి ఆధ్వర్యంలో శ్రీరామ కళ్యాణం జరపబడింది. ఈ ఐదు వందల సంవత్సరాల తర్వాత డిస్ప్యూట్ తేరిన తర్వాత అయోధ్యలో శ్రీరామ రాముని మందిరం ఎవ్రీబడి సెలబ్రేట్ చేసుకునే రోజు ట్వంటీ సెకండ్ నాడు, దానికి ఆ ఉద్దేశంతో ఈరోజు మన నాచారం క్యాంపస్లో డిపిఎస్లో మన పేరెంట్స్కు పిల్లలు అందరికీ కూడా ఈ రాముని యొక్క చరిత్ర ఎట్లా ఉండి ఇప్పుడు ఈ కొత్త తరానికి మన కల్చరు రాముని స్టోరీ మొత్తం తెలపడానికి కొరకు శ్రీరామ కళ్యాణం జరగబడేది. దానికి thankful to all the devotees participated.
సుముహూర్తే సావధానాస్తు లగ్నే సావధాన.